Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే డ్రెస్కి బ్లౌజులకి కీ హోల్ పెట్టుకుంటారు కదా, అది ఏ విధంగా డిజైన్ చేసుకోవాలి ఈ వీడియోలో చూపించబోతున్నాను. డైరెక్ట్గా key hole cutting and stitching కాకుండా
మనం కీ హోల్ పెట్టుకుందాము అనుకునేటప్పుడు నెక్ ఎంత పెట్టుకోవాలి, నెక్ మనం మామూలుగా పెట్టుకుంటే కీ హోల్ పెట్టిన తర్వాత నెక్ ఎక్కువగా అవుతుంది, కొంతమంది ఇష్టపడరు. సో అదంతా నేను క్లియర్గా చెప్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఓకేనా? ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు నేను ఇది బోట్ నెక్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ అమ్మాయి బక్కగా ఉంటుంది కాబట్టి షోల్డర్ నెక్ కలిపి 6.5కి మార్క్ పెట్టుకున్నాను. 6.5లో 3 ఇంచెస్ ఏమో షోల్డర్కి తీసుకున్నాను, ఇంకా 3.5 ఏమో నెక్కి వదిలేసాను. తర్వాత ఆర్మ్ హోలు 6.5కి మార్క్ పెట్టుకొని ఇక్కడ రౌండ్ చూడండి, ఇక్కడ డబ్బా షేప్లో డ్రా చేసుకొని రౌండ్ తిరిగే దగ్గర చూడండి 1.5 ఇంచెస్కి
మార్క్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు నెక్ తీసుకుందాము. ఇక్కడ నెక్ వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ రెండింటికి 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను, ఓకేనా? ఫ్రంట్ ఉంది, బ్యాక్ ఉంది, దీంట్లో 3.5కి మార్క్ చేసుకున్నాను. బ్యాక్ ఎట్లయినా 3.5 పెట్టుకొని తర్వాత దాంట్లో నేను diamond shape back diamond shape draw చేసుకున్నాను, అది చూపించలేదండి దీంట్లో. సో 3.5కి మార్క్ పెట్టుకున్నాను. 3.5కి మార్క్ పెట్టుకొని మరీ రౌండ్గా కాకుండా ఈ విధంగా కట్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ ఆర్మ్ హోల్ కూడా కట్ చేసుకొని మిగతాదంతా కట్ చేసుకున్నాను. ఇది ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకటేసారి కట్ చేసుకుంటున్నానండి. ఓకే, ఇట్లా ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకటేసారి కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దేనికి దానికి సపరేట్ చేస్తున్నాను. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్కి బ్యాక్ సపరేట్ చేసిన తర్వాత ఫ్రంట్ భాగం ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి.
ఇంకా ఫ్రంట్ భాగం అయితే ఇంకా నేను ఏది కట్ చేయట్లేదు, నెక్ 3.5 తీసుకున్నాను కదా అంతే. ఇంకా ఇది బ్యాక్ పార్ట్, ఇంకా నేను ఇదేం చూపించట్లేదు మీకు, ఓకేనా? ఇప్పుడు స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాము. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏంటంటే ఫస్ట్ మనం నెక్కి ఉల్టా తీసుకుంటామా లేదంటే ఇంకొక ఫ్యాబ్రిక్ వేయాలనేది, ఇంకో క్లాత్ లైనింగ్ లేదంటే మెయిన్ ఫ్యాబ్రిక్ అని ఏదైనా వేసుకోవచ్చు, క్యాన్వాస్ కూడా వేసుకోవచ్చు. నేను క్యాన్వాస్ కాకుండా ఇది లైనింగ్ ఉంటుంది కదా, పాలిస్టర్ లైనింగ్ ఇది.
మనకి డ్రెస్ కట్ చేసుకోగా లైనింగ్ మిగులుతుంది కదా కొంచెం, దానిని ఒక 1.5 ఇంచు వెడల్పు ఉండేలాగా తీసుకున్నాను. పొడవు వచ్చేసి మనకి నెక్ ఎంత ఉంటుందో దాన్ని బట్టి తీసుకోండి. ఒక సైడ్ ఇట్లా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోండి. చూడండి, ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక సైడ్ ఫోల్డ్ చేసి కుట్టుకోండి. కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇది నెక్కి ఎలా జాయింట్ చేస్తానో చూపిస్తాను.
ఇంకా ఎక్కువ తక్కువగా ఇట్లా ఏమన్నా ఉంటే స్ట్రైట్గా కట్ చేసుకోండి. ఎక్కువగా ఉంటే మనకు తెలుస్తుంది కదా, బ్లౌజులు కుట్టేటప్పుడు కూడా మనకు అర్థమవుతుంది కదా ఎంత పీస్ వేయాలనేది. ఇంకా డ్రెస్సులు కుట్టేటప్పుడు కూడా అంతే. ఇంకా ఇది ఇట్లా కుట్టేసుకోవాలి. ఈ రౌండ్ తిరిగే దగ్గర ఇట్లా కుచ్చులు పెట్టుకుంటూ రావాలి. మనకు రౌండ్ ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుందో అక్కడ ఇట్లా చిన్న చిన్న కుచ్చులు పెట్టుకుంటూ రావాలి. చాలా ఈజీగా ఉంటుంది. నెక్ వేసిన తర్వాత కూడా నీట్ ఫినిషింగ్ ఉంటుంది, మనకు బాగుంటుంది. ఇది ఫ్రంట్ నెక్ అండి, మళ్ళీ మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను, ఫ్రంట్ నెక్ మాత్రమే ఇది. ఓకే, ఇక్కడ రౌండ్ తిరిగేంత వరకే కుచ్చు పెట్టుకుని తర్వాత స్ట్రైట్గా కుట్టుకోండి, అయిపోతుంది. ఇంకా దీన్ని ఇట్లా కట్ చేసుకొని టక్స్ పెట్టుకోవాలి. ఈ టక్స్ కూడా రౌండ్ ఎక్కడైతే తిరుగుతుందో అక్కడ చిన్న చిన్న కట్ చేసుకోండి. మరీ కుట్టు దగ్గర కాకుండా కొంచెం ఇట్లా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇట్లా ఫోల్డ్ చేసుకొని దీనిపైన టాప్ స్టిచ్ వేసుకోండి, అనుగుడు కుట్టు. ఓకేనా? ఇట్లా నీట్గా లైనింగ్ అనేది బయటికి కనపడకుండా, అట్లానే మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్ మరీ లోపలికి పోకుండా నీట్గా వేసుకోండి. ఓకేనా? ఇట్లా మనకి లోపటి నుంచి ఇట్లా క్లాత్ అనేది లాగుకుంటూ, నీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఇట్లా నా లెఫ్ట్ హ్యాండ్ ఎట్లా పనిచేస్తుంది, నా రైట్ హ్యాండ్ ఏం చేస్తున్నాయి, ఇవన్నీ గమనించండి కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే. ఇట్లా కుట్టు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కీ హోల్ పెట్టుకోవాలి. కీ హోల్ పెట్టుకునేటప్పుడు వెడల్పు 1 ఇంచ్ తీసుకుంటున్నాను నేను, పొడవు వచ్చేసి 4 ఇంచెస్కి తీసుకోవాలి. వెడల్పు వచ్చేసి 1 ఇంచు, పొడవు వచ్చేసి 4 ఇంచెస్. 4లో సగం ఎంత? 2. 2 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకొని అక్కడి నుంచి 1 ఇంచ్ పెట్టుకోండి. మళ్ళీ జస్ట్ ఫస్ట్ తీసుకునేది రఫ్గా తీసుకున్నాను అట్లా. 4 ఇంచెస్లో సగం 2 కదా, 2కి మళ్ళీ మధ్యలోకి మార్క్ పెట్టుకొని అక్కడ వెడల్పు 1 ఇంచ్ పెట్టుకోండి. ఇట్లా ఈ షేప్లో డ్రా చేసుకోండి. మార్కింగ్ వేసుకొని ఈ షేప్లో డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత మిగిలిందంతా పడేయండి. అంటే ఈ మధ్యలో పీసే కావాలి మనకు. సేమ్ ఇట్లనే కొంచెం ఎక్స్ట్రా పీసు చూడండి, ఇంత మనకు ఫోల్డింగ్ చేసే అంత ఎక్స్ట్రా కట్ చేసుకోండి. సేమ్ ఇంతే. క్యాన్వాస్ వేసి చూపించాను నేను 4 ఇయర్స్ బ్యాక్. చాలా మంచి వ్యూస్ వచ్చింది, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. కానీ క్యాన్వాస్ లేకుండా చూపించమన్నారు, నాకు అప్పటి నుంచి కుదరలేదు, ఇంకా నాకు గుర్తుకు లేదనమాట. కొన్ని రోజులు వీడియో ఆపేసాను, చేయలేదు కదా. సో మళ్ళీ వాళ్ళ కోసం క్యాన్వాస్ వేద్దామని అనుకున్నాను. నన్ను అప్పుడు అడిగిన క్వశ్చన్ గుర్తుకొచ్చి క్యాన్వాస్ లేకుండా వేస్తున్నాను. క్యాన్వాస్తో కావాలి అనుకుంటే మన ఛానల్లో ఉన్నాయి, 3-4 ఇయర్స్ బ్యాక్ పెట్టాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఆ వీడియోకి. ఎవరైనా కావాలి అనుకుంటే ఆ వీడియో చూడండి, కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను. ఓకేనా? ఇప్పుడు మనం ఎక్స్ట్రా తీసుకున్నది దీనికి పైకి ఇట్లా ఫోల్డ్ చేసేయాలి. మనం ఎక్స్ట్రా ఎంత తీసుకున్నామో అంతే ఫోల్డ్ చేయండి, ఎక్కువ తక్కువ ఫోల్డ్ చేయొద్దు, మళ్ళీ మనకి షేప్ అవుట్ అయిపోతుంది.
ఇదంతా ఇట్లా ఫోల్డ్ చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇప్పుడు ఇది రెడీ చేసుకున్నాం కదా, రెడీ చేసుకున్న తర్వాత ఇట్లా ఇప్పుడు నేను చేసిన చిన్న మిస్టేక్ ఏంటంటే భుజాలు జాయింట్ చేశాను. భుజాలు జాయింట్ చేయకముందే ఇట్లా చేసుకుంటే అయిపోతుండే. ఇంకా తర్వాత ఇప్పుడు ఇట్లా భుజాలు రెండింటిని సమానంగా పెట్టుకోండి. పెట్టుకొని ఇట్లా ఫోల్డ్ చేసినట్లయితే నెక్ అనేది మనకి ఇట్లా ఫోల్డింగ్ వస్తుంది కదా నెక్ దగ్గర, అక్కడ ఒక మార్క్ వేసుకోండి. అంటే మనకు సమానంగా ఉన్నట్టు అక్కడికి ఒక 1 ఇంచ్ మార్క్ చేసుకోండి. ఆ 1 ఇంచుకి మార్క్ చేసుకున్న తర్వాత ఇది ఇట్లా ఫోల్డ్ చేసుకోండి. ఇది కూడా ఫోల్డ్ చేసుకొని మధ్యలోకి ఒక మార్క్ వేసుకోండి. మార్క్ వేసుకొని ఒక 1 ఇంచ్ మనకు మార్క్ వేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇది పెట్టుకోండి. ఇది ఈ షేప్ అనేది మనం రెడీ చేసుకున్నాం కదా, ఇది 1 ఇంచ్ తర్వాత పెట్టుకోండి. 1 ఇంచు 1.5 ఇంచు మీకు ఎంత దూరం కావాలనుకుంటే అంత. ఓకేనా? ఇట్లా పెట్టుకొని మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ మార్కింగ్ వేసుకుంటే కరెక్ట్ ప్లేస్లో వస్తుంది, అటు ఇటు కాకుండా నెక్కి కరెక్ట్ ప్లేస్లో వస్తుంది. ఫస్ట్ ఇట్లా అటు ఇటు జరగకుండా ఒక కుట్టు వేసుకోండి మధ్యలో. కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ ఇట్లా పాదం మందం దూరంతో ఇట్లా మళ్ళీ ఒక కుట్టు వేసుకోండి. మిడిల్లో ఒక కుట్టు వేసుకున్నాం కదా జరగకుండా, చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా కుట్టు వేసుకోండి. ఒక పాదం పావించు లాస్ట్కి వదిలేసుకోవాలి, చివరికి పావించు వదిలేసుకొని కుట్టు వేసుకోండి. చూడండి ఇట్లా ఈ మూలలు ఉన్న దగ్గర నీడిల్ని కిందికి దించి జాగ్రత్తగా నీట్గా కుట్టాలి. మనం ఎంత నీట్గా కుడితే ఫినిషింగ్ అంత బాగా వస్తుంది. ఇప్పుడు ఇట్లా అన్ని దారం అంతా కట్ చేసుకోండి. నేను చెప్పడంలో కొంచెం అటు ఇటు ఉన్న వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మధ్యలోకి కట్ చేసుకోండి. మనకు కట్ చేయడం రాదు కదా, ఇది మధ్యలో ఉంది కాబట్టి ఇట్లా ఫోల్డ్ చేసి కొంచెం కట్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా కట్ చేసుకోండి. కుట్టుకి దగ్గర కాకుండా ఒక పావించుకు దూరంతో ఇట్లా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఇట్లా అక్కడక్కడ కత్తెరతోని టక్స్ ఇచ్చుకోండి. మూలలు తిరిగే దగ్గర టక్స్ ఇచ్చుకున్న తర్వాత ఇట్లా టక్స్ ఇచ్చుకోండి. టక్స్ ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఇట్లా మామూలుగా ఇట్లా సైడ్కి ఇట్లా అని ఒక కుట్టు వేయండి. సైడ్కి అనండి ఇట్లా క్లాత్ని సైడ్కి నీట్గా సైడ్కి అనేసి ఒక కుట్టు వేయండి ఫస్ట్.
ఓకే, చెప్పే విధానంలో కొంచెం అటు ఇటు ఉన్న వీడియో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది చూడండి. ఓకేనా? ఇట్లా కుట్టు అనేది వేసేసుకోండి. ఫస్ట్ కుట్టు వేసుకున్న తర్వాత ఈ దారంని కట్ చేసుకోండి. దారంని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఇది ఫోల్డ్ చేయండి. ఇంకా అంటే లోపలికి ఫోల్డ్ చేసి దానిపైన టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా నీట్గా వేసుకోండి. లోపల లైనింగ్ అనేది కనిపించకుండా వేసుకోండి, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఓకే, ఒకవేళ మనకి ఇట్లా రాలేదు అనుకుంటే ఇప్పుడు చూడండి, నా లెఫ్ట్ హ్యాండ్తో లైనింగ్ని ఏ విధంగా ఇట్లా లోపటి నుంచి లాగుతున్నానో ఆ విధంగా ఇట్లా ఇట్లా అనుకుంటూ కుట్టండి. చిన్న చిన్న టిప్స్ చాలా యూజ్ అవుతుంది. ఏముందిలే అనుకుంటాం కానీ ఈ టిప్స్ పాటించినట్లయితే టైలరింగ్లో ఈజీగా ముందుకు వెళ్ళగలం మనము. ఓకే, ఇప్పుడు మూలలు ఉన్న దగ్గర ఇక్కడ ఏంటంటే నీడిల్ని కిందికి దించేసి ఆ పాదంని పైకి లేపి క్లాత్ అనేది నీట్గా ఇట్లా సర్దుకొని మళ్ళీ కుట్టు స్టార్ట్ చేయాలి. ఓకేనా? ఎక్కడ స్టార్ట్ చేసామో అక్కడ ఎండ్ చేసే దగ్గర ఏంటంటే ఒకటికి రెండు కుట్లు ఇట్లా రఫ్ ఇచ్చుకోండి, అంటే కుట్టు పోకుండా ఉంటుంది మనకి. లేదు అంటే డబల్ స్టిచ్ కూడా వేసుకోవచ్చు. ఇది హెమ్మింగ్ చేసుకుంటారా డబల్ స్టిచ్ వేసుకుంటారా మీ ఇష్టము. నేనైతే హెమ్మింగ్ చేశాను, నీట్గా కనిపిస్తుంది అని చెప్పేసి హెమ్మింగ్ చేశాను నేనైతే. ఓకేనా? ఇప్పుడు చూడడానికైతే చాలా బాగుంటుందండి ఇది. ఎంత బాగుంటుందో మనం వేసుకుంటే చాలా బాగుంటుంది అసలు ఈ షేపు. ఇదనే కాదు, మనం ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో పెట్టుకోవచ్చు. ఇదండి వీడియో ఈరోజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and don't forget to subscribe. ఇంకెలాంటి videos కావాలో కామెంట్ చేయండి. బాయ్.